రైట్గా డీటెయిల్స్ చూస్తే, ప్రపంచ ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీకి డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. యూనివర్సిటీలో కొత్తగా అంతర్జాతీయ విద్యార్థులు చేరకుండా నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. Student and exchange visitor programme కింద హార్వర్డ్కు ఉన్న గుర్తింపును రద్దు చేసినట్లు America Department of Homeland Security కార్యదర్శి క్రిస్టీ నోయం ప్రకటించారు. ఈ నిర్ణయం అంతర్జాతీయ విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఫెడరల్ చట్టాలను హార్వర్డ్ యూనివర్సిటీ పదే పదే ఉల్లంఘిస్తోందని, అందుకే ఈ కఠిన చర్యలు తీసుకున్నామని క్రిస్టీ నోయెమ్ ఒక ప్రకటనలో తెలిపారు. దేశంలోని అన్ని విశ్వవిద్యాలయాలు, విద్యాసంస్థలకు ఇది ఒక హెచ్చరికగా భావించాలి. అంతర్జాతీయ విద్యార్థులను చేర్చుకోవడం అనేది ఒక సౌలభ్యం మాత్రమే, హక్కు కాదు. ఫెడరల్ చట్టాలను పాటించడంలో హార్వర్డ్ విఫలమైందన్న ఆ సౌలభ్యాన్ని రద్దు చేశామని ఆమె పేర్కొన్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో కూడా క్రిస్టీ నోయం ఈ విషయంపై స్పందించారు. వైవిధ్యం, సమానత్వం, చేరిక, డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇంక్లూజన్ కార్యక్రమాలను తొలగించాలని, అంతర్జాతీయ విద్యార్థుల భావజాల సంబంధిత అంశాలపై నిఘా పెట్టాలన్న డిమాండ్లను హార్వర్డ్ తిరస్కరించింది. దీంతో ఏప్రిల్లోనే హార్వర్డ్కు అందే 2.2 బిలియన్ డాలర్ల ఫెడరల్ గ్రాంట్లను ప్రభుత్వం నిలిపివేసింది. ఇప్పుడు Student and Exchange Visitor Program సర్టిఫికెట్ను కోల్పోయారని ఆమె పోస్టు చేశారు.